ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగుదేశం పార్టీ వీరాభిమానులకు, చంద్రన్న భక్తులకు అందరికీ నా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరికీ నమస్కారం. 1997లో నేను ప్రాణం పోసిన జన్మభూమి చిహ్నం నాకు చాలా గుర్తింపు తెచ్చింది. ఆ గుర్తింపు కారణమైన చంద్రబాబు నాయుడు గారంటే ఒక అభిమానం ఉంది. 1997లో అభిమానిగా ఉన్న నేను ఈరోజు చంద్రబాబు నాయుడు అనే రామచంద్రుడికి భక్త హనుమాన్ అయిపోయాను. అందరికీ ఒక సందేహం ఉండొచ్చు, భక్త హనుమాన్ భక్త హనుమాన్ అని చెప్తూ తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడా ramanujam chalapathi? No no no, I never. ఆది నుంచి చెప్తున్నా, నగిరిలో తెలుగుదేశం పార్టీ వీర సైనికుల వల్ల, భక్తుల వల్ల ఏ రోజు నగిరి తెలుగుదేశానికి కానీ చంద్రబాబు నాయుడు గారికి నష్టం కలగల. ఈ తెలుగుదేశం పార్టీ ముసుగేసుకుని కొంతమంది బయట నుంచి వచ్చారు, వాళ్ళ వల్లనే నష్టం. వాళ్ళు ఈ రోజు ఉంటారు, రేపు వెళ్ళిపోతారు. నగిరిలో పుట్టి పెరిగిన వాళ్ళు శాశ్వతం. వీళ్ళు చేసే యదవ పనుల వల్ల కలిగిన నష్టం నగిరికి వస్తుంది, నగిరి తెలుగుదేశానికి వస్తుంది. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులైన రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న మా చంద్రబాబు నాయుడు గారికి వస్తుంది. మా నగిరికి ఇంతవరకు 18 మంది ఎమ్మెల్యేలు వచ్చారు. చెప్పుకోదగిన మేలు మంచి చేసిన ఎమ్మెల్యేలు ఎవ్వరు లేరు. నా కళ్ళు కనబడలేదని కంటికి నల్లద్దాలు, చెవులు వినపడలేదని చెవులకు కవర్లు వేసుకుని నేను తిరగలేను. నా నైజం అది కాదు. మా నగిరికి నష్టం కలిగితే అడుగుతా, మా నగిరి ప్రజల కష్టం కలిగితే అడుగుతా, నేను అభిమానించే తెలుగుదేశం పార్టీకి నష్టం కలిగితే అడుగుతా, నేను ఆరాధించే చంద్రబాబు నాయుడు గారికి నష్టం కలిగితే అడుగుతా, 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 అడుగుతా. చలపతి వ్యతిరేకంగా మాట్లాడే మళ్ళా మళ్ళా చెప్తున్నా, రే అనే సంబంధం ఎందుకు చేస్తున్నారు సార్? రే కొంచెం బుర్ర పెట్టి ఆలోచించండి రా. నా వీడియోలు ఒకసారి నా అసలు చూడండి రా, చూస్తే అర్థమవుతుందిరా. నా వీడియోలోని మాటలన్నీ తెలుగుదేశం పార్టీ శ్రేయస్సు, చంద్రబాబు నాయుడు సంక్షేమం అనే ఆ ప్రధాన విషయం చుట్టే తిరుగుతూ ఉంటుందే తప్ప ఒక్క శాతం కూడా తెలుగుదేశం పార్టీకి కానీ చంద్రబాబు నాయుడుకి కానీ నష్టం, హాని కలిగించే విషయాలైతే ఆ వీడియోలో ఉండవు. ఎవరి వల్ల చంద్రబాబు నాయుడు గారికి నష్టమో, ఎవరి వల్ల తెలుగుదేశం పార్టీకి హాని అన్న విషయాలు నేను ప్రస్ఫుటంగా చెప్తూ ఉంటాను. ఎందుకు చెప్తావని అడగచ్చు. ఒక వ్యక్తిని ఆరాధించినప్పుడు ఆ వ్యక్తికి నష్టం జరిగితే చెప్పడం మన ధర్మం. చంద్రబాబు నాయుడు నా దృష్టిలో కలియుగ రామచంద్రుడు. ఆ శ్రీరామచంద్రుడికి ఒక నష్టం అంటే భక్త హనుమాన్ అయిన నేను, తెలుగుదేశం పార్టీ వీరాభిమాని అయిన నేను, వీర సైనికుడిని అయిన నేను కొన్ని విషయాలు నిర్మోహమాటంగా చెప్పాల్సి వస్తుంది. దానిలో తప్పుందని నేను అనుకోను. నేను తెలుగుదేశం పార్టీకి వీర సైనికుడిని రా, చంద్రబాబు నాయుడు అనే రామచంద్రుడికి భక్త హనుమాన్. ఈ విషయంలో ఎవరికి డౌట్ అవసరం లేదు. డౌట్ అంటే అది మీ కర్మ. తెలుగుదేశం పార్టీ అభిమానులకు, చంద్రబాబు నాయుడు గారి అభిమానులకు ఒకే విషయం నేను క్లియర్గా చెప్తున్నా. మా నగిరికి, మా నగిరి ప్రజలకు, తెలుగుదేశం పార్టీకి, చంద్రన్నకు ఎవరు నష్టం చేసినా, ఎవరు కష్టపెట్టినా వాళ్ళ మీద నేను అవిశ్రాంత యుద్ధం చేస్తా. అతి ముఖ్యంగా బలమైన ఆధారాలు లేకుండా, స్పష్టమైన ఆధారాలు లేకుండా నేను ఏ యుద్ధము ప్రకటించను.
నేను ఒక యుద్ధాన్ని ప్రకటించే ముందు దానికి కావాల్సిన స్పష్టమైన సాక్ష్యాలను సేకరించుకున్న తర్వాతే దిగుతాను. ఆ ప్రకారం 22వ తారీఖు చిత్తూరు జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు మా నగిరి తెలుగుదేశం పార్టీ ముసుగులో జరుగుతున్న రేషన్ బియ్యం, కంకర, గ్రావెలు, ఇసుక, గంజాయి, ఎర్రచందనం స్మగ్లింగ్ పైన ఒక ధర్నా చేపట్టాను. ఆ రోజు కలెక్టర్ కార్యాలయం ముందు నేను చేసిన ధర్నాలో వాడిన బ్యానర్లు మీరు చూసారంటే తెలుగుదేశం పార్టీ శ్రేయస్సును, చంద్రబాబు నాయుడు గారి సంక్షేమాన్ని అహర్నిశలు కోరుకుని ఈనాడు ఆంధ్రజ్యోతి పత్రికల్లో నగిరి నియోజకవర్గంలో రేషన్ బియ్యం, ఇసుక, గ్రావెలు, కంకర, గంజాయి స్మగ్లింగ్ మీదే వచ్చిన వార్తల క్లిప్పింగ్స్ తోనే ఈ బ్యానర్ ని తయారు చేసి నేను అక్కడ ధర్నా చేశాను. దయచేసి గమనించండి, అదే రోజు రాత్రి నగిరి నియోజకవర్గంలో 4 టన్నుల రేషన్ బియ్యాన్ని పక్క రాష్ట్రాలకు తరలిస్తుంటే నగిరి సర్కిల్ పోలీసు వాళ్ళు పట్టుకున్నారు. ఈ సందర్భంగా నగిరి సర్కిల్ పోలీసు వారికి మనఃపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చంద్రన్న ఎంత బాగా పరిపాలన చేసినా ఆయనకు సహకరించవలసింది ప్రభుత్వ అధికారులు. ఆ ప్రకారం నగిరి సర్కిల్ పోలీసులు తమ విధిని చక్కగా నిర్వహించినందులకు వాళ్ళకి ఈ సందర్భంగా నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మా నగిరిలో జరిగే రేషన్ బియ్యం స్మగ్లింగ్ సంబంధించి నాకున్న సందేహాలు నివృత్తి చేసుకోవడానికి మా నగిరి గౌరవ తహసీల్దార్ వారికి ఒక రేషన్ షాప్ డీలర్కి సంబంధించిన విషయాలను సమాచార చట్టం కింద తెలియజేయమని 3 సార్లు నేను దరఖాస్తు చేశాను. ఆయన ఏ సమాచారము నాకు ఇవ్వలేదు. అదేవిధంగా డీలర్ పైన చర్య తీసుకోండి అని చెప్పి నేను విన్నవిస్తూ లేఖలు రాశాను. దానికి ఆయన స్పందించలేదు. చివరకు నా లాయర్ ద్వారా నోటీస్ కూడా పంపించాను. ఒక ప్రభుత్వ అధికారిగా ఒక ప్రజ యొక్క విన్నపాన్ని ఆయన లెక్క చేయలేదు. న్యాయస్థాన ధర్మాన్ని అనుసరించి ఒక నోటీస్ అందుకున్న 15 రోజుల్లో దానికి సమాధానం ఇవ్వాలన్న పని కూడా ఆయన చేయలేదు. కనుక గౌరవ నగిరి తహసీల్దార్ వారిపైన నేను స్థానిక కోర్టులోను హైకోర్టులోను కేసు వేయడానికి పూనుకున్నాను. నగిరిలో స్మగ్లింగ్ జరుగుతున్నది నిజం, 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 అబద్ధం అంటారా? ఈ ఆరోపణ నాకు చెందుతుంది, నాకు చెందుతుంది, నాకు చెందుతుంది, నాకు చెందుతుంది అనుకునే వాళ్ళందరూ వాళ్ళ భార్యాబిడ్డలను పీల్చుకుని నేరుగా కాణిపాక గుడికి రండి. నగిరి తెలుగుదేశం పార్టీ ముసుగులో మేము ఏమి ఏదో పనులు చేయడం లేదు, ఏ అవినీతి పనులు చేయడం లేదు, ఏ అక్రమ వ్యాపారాలు చేయడం లేదు. ఇది కాణిపాక వినాయకుడి మీద ప్రమాణం చేసి చెప్తున్న సత్యం అని చెప్పి ప్రమాణం చేసేసేయండి. అక్కడే దేవుడి సన్నిధిలో వాళ్ళ పాదాల మీద పడి నేను క్షమాపణ కోరుకుంటా. పట్టుబడ్డ రేషన్ బియ్యం వేలం అన్న ఒక వార్త జనవరి 1వ తేదీ ఆంధ్రజ్యోతి దినపత్రికలో వచ్చింది. నగిరిలో స్మగ్లింగ్ జరుగుతుంది అని చెప్పడానికి ఇంతకన్నా ఆధారం కావాలా, స్పష్టమైన సాక్ష్యం కావాలా? ఈ స్మగ్లింగ్ వెనక ఒక బాస్ ఉన్నాడు. ఆ బాస్ ఎవరో దయచేసి కనుక్కోమని చెప్పి నగరి చిత్తూరు జిల్లా ఉన్నత ప్రభుత్వ అధికారులందరికీ ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మా చంద్రన్న నిజాయితీ ఉన్న పాలన అందిస్తున్నారు, నీతివంతమైన పాలన అందిస్తున్నారు, కలియుగ రాముడిలా ఆయన పాలిస్తున్నారు. ఇటువంటి స్మగ్లింగ్ అంశాలను ఆయన ప్రోత్సహించరు, ఆయన ఖండిస్తారు, దోషులకు తగిన శిక్ష వేస్తారు. కనుక మీ విధి నిర్వహణకు ఎవరు అడ్డం పడినా, రాజకీయ ముసుగేసుకుని ఎవరు మిమ్మల్ని నిలువరించినా, దయచేసి చంద్రన్న భక్త హనుమానైన ramanujam chalapathiki ఒక మాట చెప్పండి. నేను విషయాన్ని చంద్రబాబు నాయుడు గారి వరకు తీసుకెళ్తానని ఈ సందర్భంగా మీకు సవినయంగా విన్నవిస్తున్నాను. నా నినాదం ఒక్కటే, జై తెలుగుదేశం, జై జై చంద్రన్న. ఆ జై తెలుగుదేశం అనే నినాదానికి, జై జై చంద్రన్న అనే నినాదానికి మా నగిరిలో పుట్టి పెరిగి నగిరిలో తెలుగుదేశం పార్టీ కోసం శ్రమిస్తున్న నాయకులకు, కార్యకర్తలకు, అతి ముఖ్యంగా నగిరి ప్రజలకు, మా శ్రీరామచంద్రుడికి అంటే మా చంద్రన్నకి ఎవరి వల్ల నష్టం జరిగినా, ఎవరి వల్ల నష్టం జరిగినా, వాడు ఎవడైనా కానీగాక, వాడు ఎవడైనా కానీగాక, ఇలాగే నేను బయట పెడతా, నిలదీస్తా, ప్రశ్నిస్తా, అవసరమైతే కోర్టు కూడా వెళ్తా. ఈ విషయంలో అయితే ఏ విధంగానూ నేను వెనుకంజ వేయను, ఎవరికి భయపడను. దీనివల్ల నన్ను పార్టీలను తీసేసినా నాకేం ప్రాబ్లం లేదు. ఎందుకంటే పార్టీ పేరు చెప్పుకుని బతికే రకాన్ని నేను కాదు, నా కష్టంతో నేను బతుకుతున్నా. నేనైతే చంద్రబాబు నాయుడు గారిని ఏ రకంగానూ ఇబ్బంది కలిగించదలుచుకోలేదు. నేను నిస్వార్థ తెలుగుదేశం పార్టీ వీర సైనికుణ్ణి, నేను నిస్వార్థ చంద్రన్నకు భక్త హనుమాని. ఈ విషయంలో ఎవరికి ఏ అనుమానం ఉన్నా అది వాళ్ళ కర్మ అనుకుంటేనే తప్ప నేనైతే బాధపడను. ఇది చాలా క్లియర్.
లేడన్న ధైర్యమా, రాడన్న నమ్మకమా? ఆ? నేనెక్కడున్నా నా అనుకున్న వాళ్ళు ఇక్కడుంటారు. వాళ్ళని టచ్ చేస్తే ఏమవుతుందో కొడుకు చావుతోనైనా అర్థమై ఉండాలి. అర్థం కాలా? ఒకడు మంచి కోరి మా వైపు అడుగేస్తే 10 అడుగులు ముందుకేస్తాం, చెడు కోరి అడుగేస్తే 100 అడుగులు ఎదురొస్తాం. ఆ అడుగు పడితే నాకు ఎమోషన్స్ ఉండవు, ఫీలింగ్స్ ఉండవు, క్యాల్కులేషన్స్ ఉండవు, మ్యానిపులేషన్స్ ఉండవు. చెప్పండి వాడికి, సెంటర్ అయినా స్టేట్ అయినా, పొజిషన్ అయినా అపోజిషన్ అయినా, పవర్ అయినా పొగరైనా, నేను దిగనంత వరకే. Once I step in, history repeats.